హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో మీ బ్యాంక్ స్టేట్మెంట్ని SBI YONO app ద్వారా ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చో చూద్దాము. సో ముందుగా మీరు SBI YONO యాప్ని ఓపెన్ చేయండి. ఒకవేళ మీ దగ్గర SBI YONO app లేదంటే కనుక మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ యోనో యాప్ నా దగ్గర ఉంది కాబట్టి నేను దీని మీద క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత మీరు ఆల్రెడీ సెట్ చేసుకున్న ఎంపిన్ ద్వారా కానీ లేదంటే మీ యూజర్ నేమ్ are password ద్వారా కానీ మీరు లాగిన్ అవ్వచ్చు. సో నేను ఎంపిన్ ఎంటర్ చేసి లాగిన్ అవుతున్నాను. సో ఇప్పుడు ఈ స్క్రీన్ ఇలా వచ్చిందంటే మీరు మీ అకౌంట్లో లాగిన్ అయినట్టే. సో ఇప్పుడు ఇక్కడ మనము బ్యాంక్ స్టేట్మెంట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. మనకు కొన్నిసార్లు బ్యాంక్ స్టేట్మెంట్ అవసరం అవుతూ ఉంటుంది. మనం ఏదన్నా లోన్, హౌసింగ్ లోన్ అప్లై చేసినప్పుడు కానీ మరి కొన్నిసార్లు మనకి బ్యాంక్ స్టేట్మెంట్ అవసరం పడుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనము ఇదివరకు అయితే బ్యాంక్కి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి బ్యాంక్ స్టేట్మెంట్స్ లాస్ట్ ఇన్ని మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ మాకు ఇవ్వండి ఇలాగంతా మనము వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళు ప్రింట్అవుట్ తీసి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మనం ఈ యోనో యాప్ ద్వారా మనం ఇంటి నుంచే మనము బ్యాంక్కి వెళ్ళనవసరం లేకుండా మన మొబైల్ నుంచే మనము ఈ బ్యాంక్ స్టేట్మెంట్స్ డౌన్లోడ్ చేసుకుని వాటిని ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ముందుగా ఇక్కడ అకౌంట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు మీ అకౌంట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, బ్యాలెన్స్ కానీ మీ సేవింగ్స్ అకౌంట్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ అకౌంట్ డీటెయిల్స్, అవైలబుల్ బ్యాలెన్స్ అంతా కనిపిస్తుంది. ఇక్కడ ఈ సెకండ్ ఆప్షన్ చూసారు కదా, ట్రాన్సాక్షన్ అని, దాని మీద క్లిక్ చేద్దాము. మనం లాస్ట్ చేసిన ట్రాన్సాక్షన్స్, డబ్బులు పే చేయడం కానీ రిసీవ్ చేసుకోవడం కానీ ఏమేమిటి అయ్యాయో మన బ్యాంక్లో అన్నీ ఇక్కడ డీటెయిల్స్ కనిపిస్తాయి అన్నమాట. మన ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అంతా ఇక్కడ కనిపిస్తాయి. సో ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ దీని స్టేట్మెంట్ మనకి డౌన్లోడ్ చేసుకోవాలంటే కనుక ఇక్కడ ఈ యారో మార్క్ ఇలా కిందకు చూపించి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. సో ఇక్కడ మీకు వెంటనే PDF downloaded successfully అని ఇక్కడ గ్రీన్ టిక్ కనిపించింది. మనం డౌన్లోడ్ చేసుకున్న స్టేట్మెంట్ మన మొబైల్లోని ఫైల్స్లో స్టోర్ అయి ఉంటుంది అనమాట. అందులో PDF విధానంలో డౌన్లోడ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం ఆ డౌన్లోడ్ అయిన ఫైల్ చూడాలనుకుంటే కనుక మనం ఒక పాస్వర్డ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మన సేఫ్టీ పర్పసెస్ కోసమే బ్యాంక్ ఈ విధముగా అలౌ చేస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ పాస్వర్డ్ ఎలా ఉంటుందంటే first 4 digits of date of birth. So మీరు బ్యాంక్లో ఇచ్చిన మీ డేట్ ఆఫ్ బర్త్ మొదటి 4 అంకెలు, అంటే డేట్, నెల, సో అవి రెండు ఎంటర్ చేయాలి. తర్వాత @ సింబల్ ఉంటుంది. దాని తర్వాత last 4 digits of mobile number, me registered mobile number ఏదైతే ఉందో దాని లాస్ట్ 4 డిజిట్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనము డౌన్లోడ్ అయిపోయింది సక్సెస్ఫుల్గా అని వచ్చింది కాబట్టి ఇక్కడ ఓకే ప్రెస్ చేద్దాము. ఓకే ప్రెస్ చేసిన తర్వాత మనం మన ఫైల్ మేనేజర్లోకి వెళ్దాము. సో ఈ ఫైల్స్ అనేది ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఓపెన్ చేశాక ఇక్కడ మీకు డౌన్లోడ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, మీ ఫైల్ మేనేజర్లో ఫైల్స్, my ఫైల్స్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఈ డౌన్లోడ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడే డౌన్లోడ్ చేసుకున్న ఈ పీడిఎఫ్ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేశాక సో ఇప్పుడు మనం ఇందాక చెప్పిన విధంగా ఇక్కడ the file is protected password అని అడుగుతుంది. సో పాస్వర్డ్ ఇందాక మనం చెప్పిన విధంగా అది ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ date of birth, date, month, @ symbol and మొబైల్లో 4 డిజిట్లు, ఆఖరి 4 డిజిట్లు అది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇదిగోండి మీకు ఇక్కడ మీ బ్యాంక్ స్టేట్మెంట్ అంతా, మీ ట్రాన్సాక్షన్స్ అన్నీ డౌన్లోడ్ అయ్యాయి. సో 10-12 పేజీలు, ఎన్ని పేజీలైనా ఉండొచ్చు. సో అవన్నీ మీకు ఇక్కడ డౌన్లోడ్ అయ్యి ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మీరు దీన్ని కావాలంటే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, మీకు అవసరమైన విధంగా ఈ పీడిఎఫ్ని వాడుకోవచ్చు. సో ఇప్పుడు తెలిసింది కదండి, యోనోలో ఎంత ఈజీగా మనము బ్యాంకుకి వెళ్ళనవసరం లేకుండా మన బ్యాంక్ స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.